ఇక కాంగ్రెస్ ప్రభుత్వంపై ట్విట్టర్ వేదికగా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఫైర్ అయ్యారు. కొణతం దిలీప్, మున్నె క్రిషాంక్ను 9 గంటల పాటు విచారించడం ప్రజాపాలన అంటారా అని హరీష్ రావు ప్రశ్నించారు. ఇటు హైదరాబాద్ జీవ వైవిధ్యాన్ని కాపాడేందుకు మద్దతిచ్చినందుకు కూడా హెచ్సియు విద్యార్థుల ఇండ్లలో రాత్రి సమయాల్లో సోదాలు చేయడం పద్ధతి కాదన్నారు హరీష్ రావు. హెచ్సియు విద్యార్థుల ఫోన్ల కోసం వారి ఇళ్లలో రాత్రి సోదాలు చేయడం కరెక్ట్ కాదన్నారు. రాజ్యాంగం, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం, అధికారంలో ఉన్న తెలంగాణలో అదే విలువలను ఖూనీ చేయడం కాంగ్రెస్ ద్వంద్వ ప్రమాణాలకు నిదర్శనమన్నారు హరీష్ రావు. ఇక హైటెక్ సిటీ హెచ్ఐసిసిలో ఈ నెల 18 నుంచి హైలైఫ్ జ్యువెల్స్ పేరుతో ప్రత్యేక ఎగ్జిబిషన్ ను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. బంజారా హిల్స్ లో ఇందుకు సంబంధించిన సన్నాహక కార్యక్రమం జరిగింది. అయితే ఈ సందర్భంగా మేడ్చల్ ఎగ్జిబిషన్ లో ప్రదర్శించబోయే భిన్న రకాల జ్యువెలరీని ధరించి ప్రదర్శించారు. 3 రోజుల పాటు జరిగే ఈ జ్యువెలర్స్ షోలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా తయారు చేసిన వజ్రాభరణాలు ప్రదర్శిస్తారని నిర్వాహకులు వెల్లడించారు. షోకి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించారు.
కొంచెం నవ్వండి.
జ్యువెలరీస్ వాళ్ళది షూట్ కోసం వచ్చాము. సో ఈ ఎగ్జిబిషన్ ఏ రోజు జరుగుతుందంటే 18th, 19th, 20th on April 2025 on HICC Novotel, Hyderabad. So please do come. ఈ కంట్రీలో ఉన్న జ్యువెలరీ వాళ్ళందరూ, the top most jewellery people are gonna be there, gonna exhibit their jewellery here. So please do come. Again, I'm telling you, 18th, 19th, 20th on April 2025.
నా దగ్గర మీ అందరికి ఒక మంచి news ఉంది. హై లైఫ్ జ్యువెల్స్ వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ కి వస్తున్నారు on 18th, 19th and 20 of this month, which is April. మనకి పెళ్లిళ్ళ సీజన్ కానివ్వండి, ఎంగేజ్మెంట్, మెహందీ, హల్దీ, ఎవ్రీథింగ్. మీకు ఏ జ్యువెలరీ కావాలి అన్నా తప్పకుండా హై లైఫ్ జ్యువెల్స్ కి రండి, హెచ్ఐసిసి నోవోటెల్ లో. And the breathtaking showcase is happening of jewellery. You will just love it. ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఉంది కూడా హై లైఫ్ జ్యువెల్స్ నుంచే. చాలా స్టేట్ నుంచి ఎవరెవరో వస్తారు. సో తప్పకుండా వచ్చి చూసి మంచిగా షాపింగ్ చేసి వెళ్ళాలి అని అనుకున్నాను. Thank you so much and happy shopping. See you all in 18th, 19th and 20.
ఇక Agri horticulture society, exhibition society economic కమిటీలు సంయుక్తంగా నిర్వహిస్తున్న రైతు మహోత్సవం సేంద్రియ మేళా 2025 నిర్వహిస్తున్నట్లు అగ్రి హార్టికల్చర్ సొసైటీ ప్రతినిధులు రవీంద్రబాబు, రంగరావు, సూర్యకళ తెలిపారు. నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అగ్రి హార్టికల్చర్ ప్రతినిధులు ఎగ్జిబిషన్ సొసైటీ ఎకనామిక్ కమిటీ ప్రతినిధులతో కలిసి బ్రోచర్ ఆవిష్కరించారు. రైతు మహోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఇక ఆధునిక వ్యవసాయ పద్ధతులు, సాగులు, సాంకేతికత, అధిక దిగుబడి వంగడాలు, సేంద్రియ పంటలు, బిందు సేద్యం వంటి వాటి గురించి పూర్తి సమాచారాన్ని రైతులకు, యువకులకు స్టాళ్ల ద్వారా వివరిస్తామన్నారు.
ఏమేమి ఉన్నాయో అవి అన్నింటినీ కూడా ఒక గొడుగు కిందకు తీసుకుని వచ్చి వారికి సహాయ సహకారాలు అందించే సంస్థలన్నింటినీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, ప్రైవేట్ వారు కానివ్వండి, అదేవిధంగా ఈ సేంద్రియము ఇవాళ రేపు మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలి అని అంటే సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేసి వారి వచ్చిన ఉత్పత్తులను కూడా మార్కెటింగ్ చేసుకోగలిగేటట్టుగా వాళ్ళకి చేసిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాల్యూ అడిషన్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ అనే విధంగా ఆ ఫుడ్ ప్రాసెసింగ్ కూడా చేసుకుని వాళ్ళు లాభదాయకమైన వ్యవసాయము, వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తారు. అవలంబించాలంటే ఏం చేయాలి, అవలంబించవలసిన అవసరాలు ఎందుకు, వీటన్నిటినీ తెలుసుకునే అందుకే ఈ రైతు మహోత్సవం అనేది ఇది ఒక నుమాయిష్ లాగా ఎట్లయితే ఎగ్జిబిషన్ సొసైటీ వారు ప్రతి సంవత్సరము సామాన్య మానవుడికి కూడా ఎగ్జిబిషన్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారో అదే ఉద్దేశంతో రైతులకి, మన సామాన్య మానవునికి కూడా జీవనానికి కావలసిన.
ఇక గ్రేటర్ హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలపై కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవన్ కృష్ణారావు ఫైర్ అయ్యారు. జీహెచ్ఎంసీ కమిషనర్ కు అడిషనల్ సిపికి ఫిర్యాదు చేశారు. కూకట్పల్లిలో డబ్బులు ఇస్తే సరే, లేదంటే టౌన్ ప్లానింగ్ అధికారులకు సీజ్ చేస్తున్నారు. పర్మిషన్ లేకుండా అడ్డగోలుగా నిర్మాణాలు చేసిన వాటిపై ఎలాంటి చర్యలు లేవు. కానీ పర్మిషన్ తీసుకొని కట్టిన నిర్మాణాలకు సీజ్ చేయడాన్ని ఎమ్మెల్యే మండిపడ్డారు. గ్రేటర్లో ఒక్కో దగ్గర ఒక్కో విధానం టౌన్ ప్లానింగ్తో అధికారులు వ్యవహరిస్తున్నారన్నారు. అందరికీ ఒకే న్యాయం ఉండాలని కూడా ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ప్రతి గల్లీ గల్లీకి పోతున్నారు అంటే మేమే కుదిరిపెట్టాను. ఆడ గెలిపించారు సార్, 3 సార్లు ముగ్గురు గెలిపించారు. పక్క కూడా శైలింపల్లి దాంట్లో ఉన్న అయ్యప్ప.
జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 46లోని అంబేద్కర్ నగర్ కాలనీలో జేఎన్ఎంయూఆర్ఎం భవనాల పక్కన ఖాళీ స్థలంలో బస్తీ నేతలు ఆక్రమించి నిర్మిస్తున్న నివాసాలను షేక్పేట మండల అధికారులు కూల్చివేశారు. కూల్చివేతల సమయంలో బస్తీవాసులకు రెవెన్యూ అధికారులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే బస్తీవాసులు జేసీబీ అద్దాలను ధ్వంసం చేయడంతో పాటు మండల అధికారులపై దురుసుగా ప్రవర్తించారు.
ఇచ్చిండు, కరెంట్ లేకపోతే కరెంట్ ఇచ్చిండు. దీనివల్ల లేక మేము ఇక్కడ ఉన్నది పిల్లల్ని పెట్టుకొని మేము గుడిసెళ్ళ నిద్ర కాసుకుంటున్నాం. నిద్ర కాసుకుంటే నిన్న మొన్న రాలే, నిన్న మొన్న వచ్చి ఉండలే.
ఖాళీ కనిపిస్తుంది, ఒకప్పుడు ఖాళీ కాదు మేడం.
ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణాలను కూల్చివేసినట్లు తహసీల్దార్ అనితారెడ్డి తెలిపారు. ప్రస్తుత నిర్మాణాలు చేస్తున్న స్థలాన్ని పేదల కోసం డబుల్ బెడ్రూమ్ నివాసాలు నిర్వహించేందుకు కేటాయించిన స్థలమని, ఆలయ కమ్యూనిటీ హాల్ పేరుతో కొందరు డబ్బులు వసూలు చేసి మరీ ఇక్కడ ఇల్లు నిర్మిస్తున్నారని తహసీల్దార్ తెలిపారు. జేసీబీ అద్దాలను పగలగొట్టిన వ్యక్తులతో పాటు అధికారుల విధులకు ఆటంకం కలిగించిన వారిపై చర్యలు తీసుకోవాలని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
నుంచి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇదే మూల టెంపుల్ వెనక గుడిసెలు వేసుకొని ఉన్నాం. ఎన్నోసార్లు పోలీసు వాళ్ళు వచ్చి ఊడబీకుతుంటే అదే దాన్ని అన్నకాడికి పోయి పీజీఆర్ అన్నకాడికి పోయి ఇంటి ముంగల కూర్చుంటే అన్న మూడో రోజే ఈడికొచ్చి వాళ్ళు పేదలు ఇట్లా బతుకుతురని ఆ రోజు ఇస్తే ఇది మూడోసారి నాలుగోసారి అది ఇది చేయటం.
ఇవాళ ఏం జరిగింది?
పిల్లలు మేము చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు పిల్లలు పెళ్లిళ్ళు అయినాయి. ఈ రోజు ఇది మూడోసారి తెలుసు ఇలా మరి పిల్లలు పెళ్లిళ్ళు అయినాయి, సాలు ఇలా అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇట్లా చుట్టూ ప్లేస్ ఉన్నదన్న సంగతి తెలుసు. ఈ రోజు అన్యాయం అయిపోయింది. ఈ రోజు మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇక్కడ ఉన్నోళ్ళమే కదా, మేము ఎక్కడి నుంచో రాలేదు కదా. మా ఈ ప్రూఫ్లు తీయండి, మాకు ఎంతమందికి ఓట్లు ఉన్నాయి, ఎంతమందికి ఇక్కడ ఉంటున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం, మమ్మల్ని ఇలా ఏడిపియటం ఏంటి? ఇలా ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని బాగుపడకుండా చేయటం ఏంటి? ఒక్క రోజు ఒక్కటి నష్టపోతుందంటే రెక్కల కష్టం పోయినట్టే. మేము ఎంత కష్టం చేసుకుంటే ఈడ బతకగలుగుతున్నాం. ఈ గవర్నమెంట్ ఇచ్చిన అపార్ట్మెంట్లల్లా అన్న ఆ రోజు ఇయ్యబట్టికి ఈ రోజు బతుకుతున్నాం. మరి ఏది మాకు న్యాయం ఏది? ఇట్లా ఎన్నాళ్ళు జరుగుతది?
ఈ land survey number road number 45, survey number 403, government land, Jubilee Hills, Mastan Nagar స్లమ్కి వస్తుంది. ఈ 2 ఎకర్స్ మనం ఇంతకుముందు జేఎన్ఎన్యూఆర్ఎం కన్స్ట్రక్షన్ కోసం ఇప్పుడు ఈ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మిగతా 2 ఎకర్స్ కూడా మనము జేఎన్ఎన్యూఆర్ఎం హౌసింగ్ కోసమే ఇచ్చినాం, కన్స్ట్రక్షన్ కోసం. వాళ్ళు టేకప్ చేయకపోయేసరికి అది వేకెంట్ ఉండేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ లీడర్స్ అని చెప్పుకుంటున్న సోకాల్డ్ అయిన ప్రభాకర్ మీద ఆల్రెడీ మేము ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేసినాము. ఆయన కొంచెం లోకల్ గా డబ్బులు వాళ్ళతో వీళ్ళతో ఒకటి కలెక్ట్ చేస్తూ ఇక్కడ ఇల్లీగల్ గా ఒక ఆల్మోస్ట్ 20 గుంటాస్ ఎంక్రోచ్మెంట్ కన్స్ట్రక్షన్ చేయిస్తూ వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి బేస్మెంట్స్ అవంతా వర్క్ స్టార్ట్ చేసిండు. కంప్లీట్ గా పూర్తిగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, అందులో ఇందులో మనీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది చాలా. వాళ్ళ అందరి దగ్గర అతను డబ్బులు కలెక్ట్ చేస్తూ ఈ కన్స్ట్రక్షన్స్ టేకప్ చేయిస్తున్నాడు బీద వాళ్ళ దగ్గర అందరి దగ్గర. సో అవన్నీ ఇప్పటికీ ఒకసారికి 2-3 సార్లు వాళ్ళకి డిమాలిష్ చేసి వాళ్ళకి ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది, ఆయన మీద ఎఫ్ఐఆర్ ఇవ్వడం చేయడం కూడా జరిగింది. అయినా కూడా అతను వెళ్ళకుండా మళ్ళీ కన్స్ట్రక్షన్ 2 డేస్ నుంచి స్టార్ట్ చేసేసరికి మేము ఇవాళ వచ్చి డిమాలిష్ చేస్తాం.
హైదరాబాద్ తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని కమ్మగూడలో పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. శివాజీనగర్ ఫేజ్ 2లోని సర్వే నంబర్ 240, 241, 242లోని ప్లాట్లలో ఎలాంటి గొడవలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే కబ్జా స్థలాల్లో ఇల్లు నిర్మించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆ ప్లాట్ల యజమానులు అప్రమత్తమయ్యారు. ఇక అక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని సెక్షన్ 164 బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం ఇబ్రహీంపట్నం ఆర్డీఓ అనంతరెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని అబ్దుల్లాపూర్ మేట ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డి తెలిపారు. వివాదంలో ఉన్న 10 ఎకరాల 9 గుంటల రెవెన్యూ ఆధీనంలో ఉంటుందని స్పష్టం చేశారు.
గారు మనకు under section 164 BNSS act ప్రకారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ ఉత్తర్వుల ప్రకారం ఫస్ట్ పార్టీ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే ఫస్ట్ పార్టీ వీళ్ళు ఉన్నారో Teegala Soumya, second party Ramakrishna, MD Rizwan, Syed Mohammed, Chandraiah, Soma Shivashankar, వీళ్ళందరూ ప్లస్ అసోసియేట్ ఎవరైతే గొడవలో నిన్న పాల్గొన్నారో ఈ 10 ఎకరాల 9 గుంటల భూమి సర్వే నెంబర్ 240, 241, 240 సంబంధించి 10 ఎకరాల 9 గుంటల భూమిలో తదుపరి ఉత్తర్వుల వరకు ఎవరు ఎటువంటి నిర్మాణాలు కానీ ఎటువంటి స్ట్రక్చర్ కానీ ఇప్పుడు ఈ రోజుకి ఎలా ఉందో యథావిధిగా అలా ఉండాలి. తదుపరి ఉత్తర్వుల వరకు ఎవరైతే నిర్మాణాలు చేపట్టుకున్న వారు ఇల్లు కంప్లీట్ అయ్యి నివాసం ఉంటున్న వారికి ఎలాంటి నిబంధనలు లేవు, దాంట్లో ఎలాంటి అపోహలు లేవు. అది కూడా క్లియర్ గా చెప్తున్నాను. ఏదైతే వేకెంట్ ల్యాండ్ ఉందో ఆ వేకెంట్ ల్యాండ్ కు మాత్రం ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి. దాంట్లో గొడవలు పెట్టుకోవడం కానీ అలాంటివి కానీ జరగకూడదు. ఆల్రెడీ నిన్ననే ఉత్తర్వులు జారీ చేశాను.
ఇంకా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎయిర్పోర్టు బయట షకీల్ను అరెస్టు చేసినట్లు సమాచారం. తొలుత శంషాబాద్ ఎయిర్పోర్టులో షకీల్ను అధికారులు అడ్డుకున్నారు. ఎయిర్పోర్టులో పాస్పోర్టు తనిఖీ చేశారు. పాస్పోర్టుపై ఎల్ఓసి ఉండడంతో నోటీసిచ్చి అరగంట సేపు ప్రశ్నించారు. కాగా ఇప్పటికే వివిధ కేసుల్లో షకీల్పై అరెస్టు వారెంట్ ఇష్యూ అయింది. మరోవైపు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొన్ని నెలలుగా దుబాయ్లో ఉంటున్నారు. తన తల్లి అనారోగ్యంతో మృతి చెందగా హైదరాబాద్కి వచ్చారు. దీంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే తల్లి అంత్యక్రియలకు పోలీసులు అనుమతిచ్చారు. అక్షర చిట్ ఫండ్, అక్షర టౌన్షిప్లు చేసిన మోసానికి బాధితులు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హాజరయ్యారు. స్వచ్ఛంద సంస్థల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని, చిట్ ఫండ్లపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చిట్ ఫండ్లపై ఓ కమిటీ వేసి విచారించి చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. నిందితులను ఉపా చట్టం మాదిరిగా శిక్షించాలని కోరారు. చట్టాలను కఠినం చేసి చిట్ ఫండ్ కంపెనీల అనుమతులపై నిఘా పెట్టాలని కోరారు.
చేస్తున్నటువంటి చిట్ ఫండ్ ఓనర్స్ కానీ లేకపోతే ఇతర స్వచ్ఛంద సంస్థల ఓనర్స్ కానీ వాళ్ళు మళ్ళీ రాజుల్లాగా మామూలు కేసు పెడితే వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటారు. ఏందమ్మా? అందువలన వాళ్ళు వెళ్ళి ఈ ఉన్న చట్టాలను ఉపయోగించుకుని వెళ్ళి మామూలు కేసులు పెడితే మాత్రం వాళ్ళు వెంటనే బెయిల్ తెచ్చుకుని వస్తున్నారు. పోతే పోయింది అనుకుంటున్నారు. పెద్ద పెద్ద కుంభకోణాలన్నీ అంతే. పెద్ద పెద్ద ఈ ల్యాండ్ మాఫియా వాళ్ళు, లేకపోతే భవనాలు కట్టిస్తామని డబ్బులు వసూలు చేసిన వాళ్ళు, బిల్డర్స్, లేకపోతే ఇంకా ఇతర మోసాలు, ఈ మోసాలు చేసే వాళ్ళందరూ వెళ్తే 4 రోజులు లోపల పెడుతున్నారు, 4 రోజులు ఉంటే ఉంటారు, మళ్ళీ బయటకు వస్తున్నారు, వాళ్ళ ఆస్తులు వాళ్ళకేం ఉంటున్నాయి. అందువలన ప్రధానంగా ఆస్తులన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, నెంబర్ 1. అదేవిధంగా కేసు ఇతరుల మీద దానికి సంబంధించిన డైరెక్టర్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి పైన కేసులు పెట్టాలి. కేసులు పెట్టి అవసరం చట్టం మార్చాలి. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా చట్టం మార్చి అసలు రాకుండా చేయటం ఎవరు.
కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అక్రమ అరెస్టులను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అధ్యాపకులు నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల బంద్కి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 21ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బేసిక్ డిఏహెచ్ హెచ్ఆర్ఏ 3% ఇంక్రిమెంట్తో కూడిన స్కేల్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో ర్యాలీ నిర్వహించారు.
ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నాము, విజ్ఞప్తులు ఇచ్చాము. ప్రజాప్రతినిధులు కూడా అసెంబ్లీ సాక్షిగా మా యొక్క డిమాండ్ ప్రస్తావించడం జరిగింది. మనందరికీ తెలుసు, గతం లోపల బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పెద్దలు మన శ్రీధర్ బాబు గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు యొక్క ప్రస్తావన అసెంబ్లీలో వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు నిర్ద్వందంగా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఏంటంటే, ముందుగా యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరికీ రెగ్యులరైజ్ చేయండి, ఉద్యోగ భద్రత కల్పించండి, ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ కు వెళ్ళాలి అని చెప్పి గట్టిగా కోరడం జరిగింది. కానీ ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల యొక్క ఉద్యోగ భద్రత కల్పించకుండా ఏకపక్షంగా జీవో నంబర్ 21 ను తీసుకొచ్చి ఇవాళ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరినీ కూడా ఆందోళన గురి చేశారు. ఒకవేళ రిక్రూట్మెంట్ జరిగితే మాకు వర్క్ లోడ్ లేదని చెప్పి రోడ్డు పాలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. మా యొక్క ఫ్యామిలీస్ అన్ని రోడ్డు పాలు పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే జీవో నంబర్ 21 ఉపసంహరించుకోవాలి. దానికంటే ముందు మొత్తం 12 యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరికీ basic DA, HRA, 3% annual increment తో కూడుకున్న ఉద్యోగ భద్రత కల్పించాలి. ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ పోవాలని చెప్పి మేము గట్టిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ప్రొటెస్ట్ కార్యక్రమం క్రమంలో హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా అన్డెమోక్రటిక్ వేలో చాలా మా కొలీగ్స్ అందరికీ అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఒక్కటే అడగాలనుకుంటున్నాం, మాకు అన్యాయం జరిగేటప్పుడు మేము ఎవరికి వెళ్ళి అడగాలి, ఎవరికి వెళ్ళి ప్రశ్నించాలి, మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? మా బాధలు చెప్పుకోవడానికి కౌన్సిల్ వెళ్తే చాలా అన్డెమోక్రటిక్ ఇండీసెంట్ వేలో మా చాలా మంది లేడీ కొలీగ్స్ కి కూడా అరెస్ట్ చేయడం జరిగింది, which is highly condemnable. నేను ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్తో ఒకటే విషయం మేము మా అందరి తరఫు నుంచి ఏం కోరుకుంటున్నామంటే, మేము రిక్రూట్మెంట్ కి అగేన్స్ట్ లేము, మాది రెగ్యులరైజేషన్ చేయండి, మేము కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో మీకు సపోర్ట్ చేస్తాం. దయచేసి ఇలాంటి అన్డెమోక్రటిక్ వేలో అరెస్ట్ చేయడం మాత్రం అస్సలు ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేషనల్ లీడర్ రాహుల్ గాంధీ కూడా ప్రతిసారి కాన్స్టిట్యూషన్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు. This is unconstitutional arrest and we are expressing our deepest anguish on this.
12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇచ్చిన దానిని ఇప్పటి వరకు నెరవేర్చలేదు అని చెప్పేసి హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళి ఆ హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ని మా బాధని విలదీసుకుందామని వెళితే మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేసి యూనివర్సిటీ ప్రొఫెసర్లని చూడకుండా అందరినీ అరెస్టు చేసి మమ్మల్ని నిర్బంధించి ఈరోజు ఈ రాష్ట్రంలో అప్రజాస్వామిక పద్ధతిని తెరలేపినారు. యూనివర్సిటీ టీచర్లని బంధించి నిర్బంధాలకు గురి చేస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంటది? మీరు ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వం ఇక నిర్బంధాలకు తెరలేపుతున్నామని సంకేతాలు ఇస్తున్నారా? ఈ యూనివర్సిటీలలో కొంతమంది వీసీలు సీఎం గారికి తప్పుడు సమాచారం ఇచ్చి యూనివర్సిటీలలో అశాంతిని క్రియేట్ చేసి గవర్నమెంట్ ని బదనాం చేసే పరిస్థితిని తీసుకొస్తున్నారు. దయచేసి సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే యూనివర్సిటీలలో ఉన్న కాంట్రాక్ట్ టీచర్లని మీరిచ్చిన హామీ మేరకు మీరు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము మరొకసారి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము.
ఇక ఓయూ టెక్నాలజీ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. టెక్నాలజీ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రణయ్ శశాంక్ ఇంజనీరింగ్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు. ఇటీవల గేట్ ఎగ్జామ్స్లో ప్రణయ్ శశాంక్ ర్యాంక్ సాధించాడు. క్రెడిట్స్ ద్వారా పాస్ చేయాలని ప్రిన్సిపల్ను కోరాడు. కాలేజీ ప్రిన్సిపల్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో మనస్తాపానికి గురైన ప్రణయ్ శశాంక్ ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. వెంటనే నిమ్స్ ఆసుపత్రికి తోటి విద్యార్థులు తరలించారు. అయితే విద్యార్థికి న్యాయం చేయాలని పలువురు స్టూడెంట్స్ కాలేజ్ ఎదుట ఆందోళన నిర్వహించారు. కెమికల్ టెక్నాలజీపై ప్రణయ్ శశాంక్ పుస్తకాన్ని రాశాడని తోటి విద్యార్థులు చెప్తున్నారు.
శశాంక్ నిన్న 3 గంటల సమయంలో సూసైడ్ చేసుకున్నాడు అన్నట్టుగా నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము పిల్లలతోటి మాట్లాడుతున్నప్పుడు పిల్లలు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్, తర్వాత అపోలో హాస్పిటల్, తర్వాత మా ఆర్టీసీ హాస్పిటల్, నేను ఆర్టీసీలో పనిచేస్తాను. అయితే ఆ ఫెనైల్ తాగడం వల్ల, పాయిజన్ తీసుకోవడం వల్ల అక్కడ వాళ్ళు తీసుకోమని అన్నారు. పాపం వాళ్ళే పిల్లలంతా కష్టపడి వాళ్ళని వీళ్ళని బతిమలాడి నిమ్స్కి నైట్లో తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశారు. దానికి అయినటువంటి ఖర్చులు కూడా పాపం పిల్లలే షేర్ చేసుకొని అన్ని పెట్టడం జరిగింది. అయితే మా అబ్బాయి సూసైడ్ చేసుకోవడానికి కారణం ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడిందో మాకైతే తెలియదు. ఏదైనా మాట్లాడుంటే ఆయనకు హానికరమైన మాటలే మాట్లాడి ఉండొచ్చు. ఏదైనా పరుషమైన మాటలు మాట్లాడితేనే ఆయన అంత తట్టుకోలేక మరి సూసైడ్ చేసుకోవడం, సూసైడ్ అటెంప్ట్ చేసడం జరిగింది. ప్రస్తుతము నిమ్స్ హాస్పిటల్లో అక్కడ ఉంచి రావడం జరిగింది. నేను సార్ని ఇప్పుడు కలిసి రిక్వెస్ట్ చేద్దామనే వచ్చాను. అడిగితే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఒక్కసారి వచ్చిండు, నిన్న వచ్చిండు మా దగ్గరికి, అది వీడియో తీసినాం. ఎందుకు వీడియో తీశారు సార్ మీరు అంటే ఇదన్నీ మళ్ళీ ఆయన అట్లా చేస్తే చూపించుకోవడానికి వీడియో తీసుకున్నారా మీరు?
అది అతని పర్సనల్ ఇష్యూ, ఎమోషనల్ ఇష్యూ అది. I don't want to go into emotional issue. అది స్టూడెంట్ అట్లా చేశాడనేది ఒక ఎమోషన్, అది ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. అందుకనే ఇప్పుడు ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్.
ఓపెన్ ఎలెక్టివ్ సబ్జెక్ట్ అది. ఇప్పుడు జేఎన్టీయూలో కూడా ఎట్లుందంటే సార్, 0.5 రూల్ అని ఒకటి ఉంటది.
సార్ అవి ఐఐటి ప్రొఫెసర్స్ దిద్దే పేపర్లు అవి.
ఎట్లా అంటే వాళ్ళు ఒక 2 సబ్జెక్టులు వదులుకునే ఆప్షన్ ఉంటది. 2 సబ్జెక్టులు వదులుకుంటే, ఒకవేళ బ్యాక్లాగ్ ఉంది 2 సబ్జెక్టులు వదులుకుంటే వాళ్ళు కొంచెం ఫైనల్ సిజిపిఏలో కొంచెం అనేది కొంచెం కట్ చేస్తారు. సో అది అదన్నా చేసినా మాకు ఓకే అని అన్నాము. వాడు అప్పటి కూడా ఓకే అన్నాడు. వానికి అరౌండ్ 8.5 8.6 ఏమో ఉంది. సరే పోతే పోనీ లాస్ట్ కన్నా 8 అయినా మిగులుతుంది కదా అని అనుకున్నాడు. వానికి ఏ ఎగ్జామ్ రాసినా మినిమం 6.5 ఉంటే చాలు, వాడు అక్కడ కూడా ఓకే అనుకున్నాడు. వానికి అసలు గ్రేడ్స్ సంబంధం లేదు అనుకున్నాడు వాడు.
ఇప్పుడు ప్రిన్సిపల్ ఎందుకు చేయలేమని, ఎందుకు చేయలేమని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రిన్సిపల్ మేనేజ్మెంట్ ఏమన్నా?
సార్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం కాదు సార్, వాళ్ళకి పని శాత కాక, పని శాత కాక రెగ్యులేట్.
పరిమితికి మించి సౌండ్ పొల్యూషన్ కలిగించేలా డీజే ఏర్పాటు చేసిన వారిపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. రోడ్ నెంబర్ 1లోని హయాత్ ప్లేస్ హోటల్ టెర్రస్ మీద నడుస్తున్న జింగ్ స్కై బార్ అండ్ లాంజ్ పేరుతో నడుస్తున్న పబ్లో పర్మిషన్ లేకుండా డీజే ఏర్పాటు చేశారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు అందడంతో డీజే సిస్టమ్ను సీజ్ చేసి నిర్వాహకులపై కేసు ఫైల్ చేశారు. ప్రస్తుతం ఆర్టీసీ కార్మికులకు సమ్మె ఆలోచన లేదని, దశల వారీగా ఉద్యమాలు చేసి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఐఎన్టీయూసీ సయ్యద్ మహమ్మద్ తెలిపారు. ఆర్టీసీ జేఏసీ ఏకపక్ష ధోరణిలో సమ్మెకు పిలుపునిచ్చారని, అయితే సమ్మె చేయాలనే చిత్తశుద్ధి వారికి లేదని విమర్శించారు. గతంలో కూడా 53 రోజులు సమ్మె చేసి ఆర్టీసీ కార్మికులను నడి రోడ్డులో ముంచారని ఆరోపించారు. ఐఎన్టీయూసీకి ప్రభుత్వం సమస్యల పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చిందని చెప్పారు. కార్మికులంతా వీటిని గ్రహించి సంస్థ సంక్షేమం కోసం ఐఎన్టీయూసీని బలోపేతం చేయాలని కోరారు.
మీద నింద ఏమేస్తున్నారంటే మేము కలిసి రావట్లేదు, కలిసి రావట్లేదు అని అంటున్నారు. అసలు మీకు ఒక సిద్ధాంతం ఉందా? మీకు ఒక సిద్ధాంతం ఉంటే దాని గురించి మనం కూర్చొని మాట్లాడదాం. విషయం ఏంటంటే 53 రోజులు గతంలో 4 సంవత్సరాల ముందు ఏదైతే 53 రోజుల సమ్మె జరిగిందో అప్పుడు జేఏసీ తరఫున ఏదైతే హెరాయిక్ పోరాటం జరిగిందో ఏ సెటిల్మెంట్ లేకుండా యూనియన్లనే పతనం చేసేసారు. పరిష్కారం, సమస్యలు పరిష్కారం ఏం కాలే, యూనియన్లనే రద్దు చేసడం జరిగింది kcr గారు. అటువంటి పోరాటం చేసి 53 రోజులు నడి సముద్రంలో కార్మికులను ముంచారు. సమస్యలు ఒకవేళ దానికి పోరాటం చేయాలన్నా మేము కూడా సమ్మె చేయడానికి వేయము. రెండోది ఏంటంటే మీరు లాబింగ్ ముందు చేయండి. లాబింగ్ ఏ లెవెల్లో చేయాలో చేయండి. లేబర్ కమిషనర్ పిలవలేదు, మాట్లాడలేదు, చేయలేదు. మినిస్టర్ దగ్గర వెళ్ళండి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ ట్రాన్స్పోర్ట్ దగ్గర వెళ్ళండి, అవసరమైతే సీఎం దగ్గర వెళ్ళండి, లాబింగ్ చేయండి. లాబింగ్ చేసింది లాబింగ్ అవసరం. సమ్మె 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 అని ఊరికే తొడలు కొట్టుకుంటే కాదు, తర్వాత దాని పరిస్థితులకు ఎవరు మీరే కారకులు అవుతారు. సమ్మె ఎన్ని రోజులు చేస్తారు? సంస్థ కూడా ఈ రోజు 53,000 నుంచి 43,000 వరకు కుదించారు. అది 11,000 మంది తగ్గించి పని భారం అంతా వాళ్ళ మీద, కార్మికుల మీద మోపారు. ఇప్పుడు ఏమైనా ఇప్పుడు రిక్రూట్మెంట్ చేస్తే గానీ వాళ్ళు మోయలేని పని భారంతో చాలా మంది కష్టపడి పని చేస్తున్నారు, ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. ఒక రోజు లీవ్ అడిగితే లీవ్ ఇయ్యరు, జ్వరం వస్తే లీవ్ ఇయ్యరు, ఇంట్లో చేస్తే లీవ్ ఇయ్యరు. ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ఆర్టీసీ ఉంది.